Hi hello welcome to my YouTube channel Nagini Bujjamma. Hi అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు అయితే పూలు పెరుకుతున్నాను ఫ్రెండ్స్, కనకాంబరాల హార్వెస్టింగ్. నేను ఈరోజు హార్వెస్టింగ్ చేస్తున్నాను కనకాంబరా పూలు. చూస్తున్నారా, ఇంటి ముందే బోలెడన్ని దొరుకుతాయి ఫ్రెండ్స్. మాకైతే ఇంటి చుట్టూ ఉన్నాయన్నమాట చెట్లు, పూల చెట్లు, కొబ్బరి చెట్లు, జామ చెట్టు, అరటి చెట్లు, ఇంకా చాలా ఉండేటివి. కాకపోతే అన్నీ దానిమ్మ చెట్టు అలాంటివన్నీ ఉండేటివి పెద్దనాన్న వాళ్ళవి, అవన్నీ కొట్టేసేస్తారు ఫ్రెండ్స్. పనస చెట్టు ఉండేది, ఇప్పుడైతే అవేమీ లేవు. ఓన్లీ జామ చెట్లు మా పెద్దనాన్న వాళ్ళవి రెండు, మాది ఒకటి. కొబ్బరి చెట్లు ఇంటి చుట్టూ ఉన్నాయి కొబ్బరి చెట్లు అయితే. చూస్తున్నారా, బోలెడన్ని దొరికేటి ఫ్రెండ్స్ పూలు. వర్షం వచ్చి అన్నీ రాలిపోయాయి. పూలు లేని వాళ్ళు అందరూ పూలు కొని మరీ పెట్టుకుంటుంటే ఇంటి ముందర పూలు వండుకొని కొని మాకు చాలా ఇది ఫ్రెండ్స్. మేమైతే పెరకనే పెరకమన్నమాట, దానిలో అంతకవే రాలిపోతాయి. వానకైతే మొన్న చాలా బోలెడన్ని రాలిపోయాయి ఫ్రెండ్స్. బోలెడన్ని పూలు దొరుకుతాయి. సమ్మర్లో అయితే ఇంకా చాలా దొరుకుతాయి ఫ్రెండ్స్. సమ్మర్లోనే కదా కనకాంబరాలు మంచిగా వస్తాయి. ఇప్పుడైతే కనకాంబరాల సీజన్ కాదన్నమాట, సమ్మర్లో అయితేనే చాలా వస్తాయి. తెలుసా మీలో ఎవరికైనా సమ్మర్లోనే కనకాంబరాలు ఎక్కువ చిక్కుతాయి అనేసి? మీకు తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? మహాలక్ష్మికి ఇష్టమైన కలర్ కనకాంబరాల కలర్ తెలుసా మీకు ఎవరికైనా? కనకాంబరాలు మహాలక్ష్మి దేవికి సమర్పిస్తే చాలా మంచిది, మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అన్నమాట మహాలక్ష్మికి కనకాంబరాలు పెట్టడం వల్ల. ప్రతి శుక్రవారము ఇంట్లో అన్నీ శుభ్రం చేసుకొని పూజ చేస్తాం కదా, కనకాంబరాలతో పూజ చేస్తే చాలా మంచిదన్నమాట. అమ్మవారికి చాలా ఇష్టమైనదన్నమాట కనకాంబరాల కలర్. నాకు కూడా తెలియదు, కాకపోతే మా అక్క చెప్పింది. అంటే దేవునికి వాసన పూలే వెయ్యాలి అంటారు, కనకాంబరాలు అయితే వాసన ఉండవు ఫ్రెండ్స్. మా అక్క చెప్పింది మరి కనకాంబరాలు మహాలక్ష్మికి ఇష్టమైన కలరు, మహాలక్ష్మికి కనకాంబరాలతో పూజ చేస్తే మనం అనుకున్నవన్నీ నెరవేరుతాయి అని చెప్పేసి చెప్పింది మా అక్క. ఇంకా ఇంటి చుట్టూ బోలెడన్ని ఉన్నాయి, కాంపౌండ్ కటుపక్క అయితే ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ చెట్లు. కాకపోతే ఇన్ని నాళ్ళు నీళ్లు లేక చాలా ఇబ్బంది పడ్డాము, వర్షాలే లేవు. మొన్న 4-5 రోజుల ముందు పడింది మాకు వర్షము, మళ్ళీ పడలేదు. అంతకుముందు అయితే అస్సలు వానే లేదు ఫ్రెండ్స్.
బోలెడన్ని దొరుకుతాయి మాకు కనకాంబరాలు. ఇంకా మల్లె చెట్టు ఉన్నింది, అది చాలా పదమాదిరి అయిపోయి ఉంటే మా అమ్మ కొట్టేసింది మల్లె చెట్టు. గుండె మల్లె పూలు ఇంటి ముందర అయితే అసలు ప్లేస్ లేదు, లేదంటే ఇంకా చాలా బోలెడన్ని చెట్లు పెట్టేవాళ్ళం మేము. మందారం చెట్లు, రుద్రాక్ష చెట్లు, చామంతి చెట్లు ఇంకా చాలా ఉన్నాయి ముందు. ఇప్పుడైతే ప్లేస్ లేదని చెప్పేసి ఏంది పెట్టలేదు ఫ్రెండ్స్. ఓన్లీ కనకాంబర, మందారం చెట్టు ఒకటి, చెరుకు గడల గుమ్ము ఒకటి, తమలపాకు తీగలు, ఒక రోజా చెట్టు. ఇంకా కొబ్బరి చెట్లు మీకు తెలిసిందే అనుకోండి. ఇంటి ముందే ఉన్నాయి కొబ్బరి చెట్లు. అవి అయితే ఇంటి ముందర ఉండడం చాలా ప్రాబ్లం అంట. కాకపోతే నాన్న కొట్టించేయాలి అని అంటున్నాడు, ఎవరు రావట్లేదు అవి కొట్టడానికి, అందుకనేసి అలానే ఉన్నాయి. వర్షం వచ్చినప్పుడు కన్నా చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్ కొబ్బరి చెట్లు ఉంటే ఇంటి ముందు. నేనైతే కొన్నే తెంపాను, ఇంకా బోలెడన్ని ఉన్నాయి తెంపడానికి, బద్ధకమై వచ్చేసా. చాలే నా పిలక ఎంత ఉంది, ఎన్ని కావాలనేసి. అదిగో తమలపాకు చెట్టు, ఆడొక్క రోజా చెట్టు ఉంది. ఆ తమలపాకు తీగలోనే ఇరకపోయింది ఆ రోజా చెట్టు కూడా. ఇంకా ఉన్నాయి కనకాంబరా పూలు, తెంపడానికి బద్ధకమయ్యి నేను వచ్చేస్తున్నాను అన్నమాట. చూస్తున్నారా, అదిగో అక్కడ నార కూడా ఎంత ఉందో. ఇంకా ఉన్నాయి పూలు. అదిగో చెరుకు గడ.